తనకు ఇవ్వాల్సిన బాకీ డబ్బులు అడిగితే ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షులు జంజనం కోటేశ్వరరావు చంపుతానని బెదిరిస్తున్నాడని రెవెన్యూ విభాగ రిటైర్డ్ సూపరింటెండెంట్ కన్నెగంటి రవీంద్ర ఆరోపించారు. ఈ మేరకు mangalagiri గౌతమ బుద్ధ రోడ్డు వెంబడి నగరపాలక సంస్థ కార్యాలయం పక్కన గల mangalagiri ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి వివరాలు వెల్లడించారు.
మీడియా మిత్రులకి, రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, విద్యామంత్రి స్థానిక ఎమ్మెల్యే mangalagiri నారా లోకేష్ బాబు గారికి, ప్రజలందరికీ నా నమస్కారం. అసలు ఈ రాష్ట్రంలో ఒకే ఒక వ్యక్తి ఎంత దుర్మార్గానికి పాల్పడుతున్నాడంటే అతను ఈ వ్యవస్థ ఏం చేయలేదన్నట్టుగా అతను వన్ సంవత్సరం నుంచి నన్ను మానసికంగా హింస పెడుతూ చెలరేగిపోతున్నాడు. అతని పేరే జంజనం కోటేశ్వరరావు అనే ఒక వ్యక్తి. పోయిన సంవత్సరం జూన్ మూడో తారీఖుకి మనం ఒకసారి వెనక్కి వెళ్తే తెల్లారితే కౌంటింగ్ అనగా అతను నేను mangalagiriలో ఎమ్మెల్యేగా పోటీ చేశాను, తెల్లారి పొద్దున నేను గెలుస్తున్నాను, కాబోయే సీఎం నేనే, నీకు ఇవ్వాల్సిన డబ్బులు నేను శుభ్రంగా ఇస్తాను వడ్డీతో సహా.
రవీంద్ర గారు రవీంద్ర గారు రవీంద్ర గారు సార్
అగ్రిమెంట్ ఆఫ్ సేల్ చేశాడు, నోటు రాశాడు, పద్దెనిమిది లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాడు.
రవీంద్ర గారు దాడి
నాలుగు సంవత్సరాలు అయింది. ఆ రోజున అన్న వ్యక్తి నన్ను కొట్టబోయాడు.
దాడి చేయడానికి వచ్చారు.
ఆ రోజున గట్టిగా అడిగితే, నువ్వు ఇప్పుడు దాకా అన్ని కథలు చెప్తా వచ్చావు, అబద్ధాలు చెప్తున్నావు, పెద్ద మనిషిని అంటావు, రాజకీయ పార్టీ పెట్టావు, పార్టీ పెట్టి ఆరు నెలల్లో రాష్ట్రం అంతా తిరిగాడు.
నా చేతుల్లో మనుషులు పంపించారు. కొట్టడానికి చేశారు. కానీ దాకా వచ్చి కొట్టినారు. కొట్టడానికి వాడు
అప్పుడు నేను మీడియాకి చెప్తాను నీ గురించి ఇలా బాకీలు ఉన్నామని చెప్పేసి అంటే, లేదు లేదు నన్ను బదనం చేయొద్దు, నేను గెలిచిన తర్వాత నీకు ఇస్తానని చెప్పి అన్నాడు.
కొడతాను వచ్చారు.
సరే నువ్వు నీ శక్తి ఏదో నువ్వు చూసుకో, అయినా నువ్వు mangalagiriలో లోకేష్ బాబు గారి మీద నువ్వు గెలవగలిగే శక్తి ఉందా నీకని చెప్పి నేను క్వశ్చన్ వేసి, నేను ఆయన మీద ఏంటి, మురుగుడు హనుమంతరావు గారి మీద ఏంటి, నేను పద్మశాలి, నేను జగన్ మంచోడు కాదు, నేను పార్టీ పెట్టాను అని చెప్పేసి ఆ రోజు చేశాడు ఆయన. సరే నాకెందుకు అని చెప్పేసి ఊరుకున్నా. ఆ తెల్లారి కౌంటింగ్ అనగా సాయంత్రం వెళ్తే నేను నా భార్య బిడ్డలతో వెళ్తే నన్ను కొట్టి చంపమన్నాడు వాళ్ళ మనుషులతోటి. నలుగురిని పెట్టుకుంటాడు డబ్బులు ఇచ్చి, నెలవారీగా డబ్బులు ఇచ్చి వాళ్ళని. అదేమంటే నేను దళితులకి, బీసీలకి, ఎస్టీలకి, ముస్లిమ్స్కి, మైనార్టీలకి నాయకుడిని, ఇలా అసలు ఓట్లు అడగొద్దు, మిగతా పార్టీ వాళ్ళు వీళ్ళకి ఓట్లు అడగొద్దు, అతను ఒక బీసీగా పుట్టానని వీళ్ళందరికీ నేనే నాకే వేయాలంటాడు. వాళ్ళకి ఏం సేవ చేశాడని ఈయనకేస్తారు? ఏమన్నా అర్థం ఉందా చెప్పే మాటలో? నేను అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఆగాను. నేను ఆగి మొన్న నేను అతను అడిగితే మళ్ళీ నా మీద మనుషుల్ని పంపించి ప్రెస్ మీట్ కత్తులతో పొడిచి చంపుతామని చెప్పేసి నా శవం మాయం చేస్తామని చెప్పి చెప్పాడు. ఇప్పుడు కూడా వచ్చాడు ప్రెస్ క్లబ్కి, అడుగు అనుమానం ఉన్నాడు. చూసారా, ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ కూడా వచ్చాడు మనుషులు తీసుకొని కొట్టడానికి. అంటే అతనికి అసలు సమాజం అంటే గౌరవం లేదు, వ్యవస్థలంటే భయం లేదు, కోర్టులంటే భయం లేదు, పోలీసులంటే, చట్టాలంటే, పోలీస్ స్టేషన్లు అంటే, ఎస్పీలు అంటే, డిఎస్పీలు అంటే కూడా భయం లేదు. ఇష్టం వచ్చినట్టు ఇష్టారాజ్యంగా చలామణి చేస్తున్నాడు. నా ప్రాణానికి అతని వల్ల హాని ఉందని చెప్పేసి నేను చెప్తే జిల్లా ఎస్పీ గారికి సోమవారం నేను కాగితం పెడితే బుధవారం నాటికి mangalagiri డిఎస్పీ గారి దగ్గరికి వచ్చింది. డిఎస్పీ సార్ ఆయన పిలిపించి బైండ్ ఓవర్ చేసి ఇంకొకసారి ఆయన జోలికి వెళ్ళినా ఆయనకు ఫోన్ చేసినా మీ మీద రౌడీ షీట్ పెట్టి మిమ్మల్ని ఛార్జ్ షీట్ లోపల ఓపెన్ చేస్తాను, మీ మీద తగు చర్యలు తీసుకుంటా అన్నాడు. ఆ రోజు అయిపోయింది కదా అనుకున్నాను. ఈ సివిల్ ఇష్యూ కాబట్టి అతను నాకు డబ్బులు ఇవ్వాల్సిన విషయంలో, అతను చేసే మోసం విషయంలో నా మీద ఒక వీడియో చేశాడు. నేను డబ్బులు ఇచ్చేశాను ఆల్రెడీ అని చెప్పి అన్నాడు. మీ పాత్రికేయ మిత్రులు ఎక్కడ ఇచ్చారో మరి వన్ ఇయర్ నుంచి నువ్వు ఇవ్వలేదని ఆయన అడుగుతున్నాడు కదా అంటే, నేను ఆధారాలు తీసుకోలేదు, అదే నేను చేసిన పొరపాటు అన్నాడు. అతను నాకు ఆర్టీజీఎస్ కొట్టాడా, లేదంటే కోర్టులో ఇచ్చాడా, లేదంటే పాత్రికేయ మిత్రుల ముందు ఇచ్చాడా, లేకపోతే నాకు డీడీ పంపించాడా, నా సంతకం తీసుకున్నాడా, నా అకౌంట్లో వేసాడా, ఏం ఆధారాలు లేవు. నిస్సిగ్గుగా నిర్లజ్జగా ఈ ఈ రకంగా అబద్ధాలు ఆడుతూ, అదేమంటే నలుగురు మనుషులను వేసుకొని ఇంకా పైగా నా మీద దౌర్జన్యం చేస్తున్నాడు. నేను డెబ్బై సంవత్సరాల వయసుకు చేరువ అవుతున్నా, అతను చెప్పేది ఏది నిజం కాదు, అన్నీ పచ్చి అబద్ధాలే, వ్యవస్థల మీద గౌరవం లేదు. ఇతను పార్టీ పెట్టి నేను సేవ చేస్తాను మీకు అంటున్నాడు ప్రజల్ని. ఇతను పార్టీ పెట్టి సేవ చేస్తాను అనుపోతే నేను వచ్చేవాడిని కాదు, మామూలుగా కోర్టులో తేల్చుకునేవాడిని. అమాయక ప్రజల్ని మోసం చేయడానికి ఈ రాష్ట్రాన్ని ఈ దేశాన్ని ఏం చేయదలుచుకున్నాడు వీడు రాజకీయ పార్టీ పెట్టి ఈ రకంగా చెడ్డ పనులు చేస్తూ ఈ రకంగా దుర్మార్గ వ్యక్తి. ఒక పదంతో చెప్పాలంటే ఇతను చాలదు, దుర్మార్గుడు అంటే చాలదు, నీచుడు అంటే చాలదు, మోసగాడ అంటే చాలదు. ఏ పదానికి ఒక పదంతో ఇతన్ని కొలవలేము మనం, ఇతను పెట్టలేము. ఇతను చేసే దుర్మార్గాలకి రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో న్యాయమూర్తులు కూడా స్పందించాలి. హైకోర్టు ఆఫ్ తెలంగాణలో నన్ను అరెస్ట్ చేయొద్దు, నేను డబ్బులు ఇవ్వాల్సిన మాట నిజమే, ఎఫ్ఐఆర్ ఛార్జ్షీట్ కట్టించాను నేను జీడిమెట్ల పోలీసుల ద్వారా. పోలీస్ స్టేషన్లో అందరూ ఇప్పటివరకు వెళ్ళిన పోలీస్ స్టేషన్ అందరూ మంచివాళ్ళే దాదాపుగా. క్రిమినల్ ఇష్యూ గట్టిగా చేశారు, సివిల్ ఇష్యూ కూడా ఆయన డబ్బులు ఇవ్వాలి కదా మానవతా దృష్టితోటి వాళ్ళు చెప్పారు ఇవ్వమని, ఇస్తాను ఇస్తాను అంటాడు, ఇవ్వడు, నోటికొచ్చిన అబద్ధాలన్నీ ఆడతాడు. హైకోర్టు ఆఫ్ తెలంగాణలో ఇల్లు ఒప్పుకున్నాడు, రిటర్న్గా ఇచ్చాడు, రిటర్న్ స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను ఇవ్వాలి అతని డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నా, నన్ను అరెస్ట్ చేయొద్దు అన్నాడు. అని నవంబర్లో అన్నాడు. నవంబర్ నుంచి ఇప్పుడు ఎన్ని ఎన్ని నెలలు జరిగిందండి? డిసెంబర్లో ఇవ్వచ్చు, నవంబర్లో ఇవ్వచ్చు. నేను రెడీగా ఉన్నాను కబురు పెట్టా మీ బోటు వాళ్ళ ద్వారా కబురు పెట్టి ఇప్పుడు డబ్బులు లేవన్నాడు. లేవంటే ఒక ఎకరం పొలం నాకు రాయి, మూడు నెలల్లో విడిపించుకో, ఎంఓఏ రాసుకుందాం, మిగతా డబ్బులు నువ్వే తీసుకో, నీ ఎకరం కోటి అయినా ఐదు కోటి అయినా తీసుకో, నాకు ఇవ్వాల్సింది నువ్వు యాభై లక్షలు అని చెప్పా. అది కూడా ఎందుకు ఇవ్వాలి దీనికి, నువ్వు ప్రెస్కి వెళ్ళావు కాబట్టి ఇవ్వను అంటాడు. మరి రెండున్నర సంవత్సరాలు, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు జూన్ మూడో తారీఖు దాకా రెండున్నర సంవత్సరాలు నేను అయ్యా బాబు నేను కష్టాలు చేస్తూ నా పెన్షన్ బెనిఫిట్స్ అన్నా, అప్పుడు ఇచ్చావా? నిన్ను గౌరవించా, నీ కింద ఆమోదించా, నీకు ఐదో తరగతి చదివావు, నీకు తెలుగులో ఇంగ్లీష్లో సంతకం రాదు, తెలుగులో సంతకం నువ్వు అయినా నేను క్వాలిఫైడ్, నేను ఉద్యోగిని, సంఘంలో ఒక పలుకుబడి ఒక విలువ ఉంది. తనకు పలుకుబడి పోయిందంట. నేను ప్రెస్కి వెళ్ళినందుకు తనకు mangalagiri కోర్టులో డెఫమేషన్ సూట్ వేశాడు, పరువు నష్టం రావా. అతనికి ఏం పరువు పోయిందయ్యా అంటే యాభై లక్షల రూపాయలు నాకు ఆదాయం వచ్చేది. ఈయన ఎప్పుడైతే జూన్ మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు ప్రెస్ క్లబ్లోకి వెళ్ళాడో mangalagiri, ఆ రోజు నుంచి నాకు ఆదాయం పడిపోయింది, యాభై లక్షల నుంచి పది లక్షలకు పడిపోయింది. సో నాకు మిగతా తేడా కావాలని చెప్పేసి కోర్టుకు వేశాడు. నేను చూపిస్తా అతను ఏ రకంగా ఆదాయం చూపించాడు. రెండు వేల పంతొమ్మిది నుంచి అతను ఎవ్రీ ఇయర్ ఎంత ఆదాయం చూపించాడంటే పది లక్షలు ఏ రోజు ఏ సంవత్సరం పది లక్షలు IT కట్టలా అతను. ప్రతి సంవత్సరము ఏడు లక్షల డెబ్బై వేలు, ఆరు లక్షల ముప్పై వేలు, తొమ్మిది లక్షల పదివేలు, ఎనిమిది లక్షల యాభై వేలు గత ఐదేళ్ళ నుంచి ఇదే చూపించాడు. మరి ఇతనికి యాభై లక్షల ఆదాయం ఎక్కడి నుంచి వచ్చింది? ఇతను రియల్ ఎస్టేట్ బిజినెస్ ఎక్కడ పడిపోయింది? ఈ విధంగా ఉన్నాడు. అతను పలుకుబడి పోయిందంట, నేను డబ్బు కట్టాలంట, అతనికి పరువు పోయిందంట. పైగా mangalagiriలో పోటీ చేస్తే నీకు ఎంత వచ్చింది?
గెలవటానికి ఒక ఇది కావాలి. ఏది ఏది కావాలి? కనీసం డిపాజిట్ కావాలి. డిపాజిట్ అంటే ఎంత?
మీది ప్రధానమైన డిమాండ్ చెప్పండి.
నలభై ఏడు వేల ఓట్లు. ఇతనికి వచ్చింది వంద కూడా లేవు, యాభై కూడా లేవు. ఒక సైకో ఇతను. ఈ సైకో చేష్టలు చేస్తున్నాడు. నా ప్రధానమైన డిమాండు, నాకు నాకు ఈ రకంగా మనుషులు తీసుకొచ్చి దౌర్జన్యం చేస్తున్నారు. ఇక్కడ వ్యవస్థలు ఉన్నాయి. వీడిని ఈ ఈ వ్యవస్థలో వీడిని అందరూ కలిసి ఏ విధంగా అయినా సరే గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి, గౌరవ లోకేష్ బాబు గారికి చెప్తున్నా, ఇతన్ని ఏ విధంగా అయినా సరే చట్టపరంగా ఇతను శిక్షించాలి. నాకు ఇవ్వాల్సిన డబ్బులు అతను నాకు బతినాడు అయ్యా బాబు అంటే నేను తగ్గిస్తా, కానీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఎస్ఎఫ్ఐలో ఉన్న కాలేజీలో ఉన్న రోజులో నా రక్తంలోనే లేదు దడవటం. నేను నన్ను చంపినా సరే వీడి దురాగతలు నేను ఎండగడతానే ఉంటా. వీడు ఏ ఊళ్ళో నేను పార్టీని బలోపేతం చేస్తాను, ప్రజలను ఉద్ధరిస్తాను. అసలు నేను పుడితే చెట్లు ఆకులు పుష్పించినవి, యేసుక్రీస్తు పుష్పించినవి అన్నారు, ఆయన పుష్పించలేదు, నాకు పుష్పించినవి అంటాడు. ఏం చెప్పాలండి? అందుకని నా డిమాండ్ ఏంటంటే నా డబ్బులు నాకు ఇచ్చి నన్ను వదిలించుకోవాలని చెప్పి నేను కోరుతున్నా. నేను చిన్నప్పటి నుంచి తిరిగింది ఎస్సీలతో. కత్తి పద్మారావు గారికి నా పేరు చెప్పమనండి, ఏ విధంగా నేను ఉన్నానో తెలుసుద్ది. నేను అసలు వాళ్ళలో నేను ఎయిత్ క్లాస్ చదువుకున్నప్పుడే నా మిత్రులు జేమ్స్ అలాంటి వ్యక్తులు, ఎడ్వర్డ్, వాళ్ళని మా ఇంట్లో భోజనాలు పెట్టినవాడు నేను. చర్చిలోకి వెళ్ళి యేసుప్రభు చెప్పిన బోధలు నేను చెప్పేవాడిని. నేను
పైకి అట్టాగే పెడతారు, మామూలుగా తిడతారని చెప్పి అంటున్నారు.
ఏమి లేదు, ఎక్కడ ఒక్క ప్రూఫ్ చూపించమనండి. అసలు నేను రూపాయి కూడా అడగను. ఎస్సీనా కాదు, ఈ రోజు కూడా నేను భార్యని, ఆడవాళ్ళని, అమ్మల్ని ఎవరిని తిట్టలా.
నిన్న ఎరుముక్కల్లో డప్పు కొట్టి చాటి చాటింపు వేయించారంట కదా,
అది ఇంకొక అతను వేయించాడు నిన్న, ఇంకొక అతను నేను కాదు, అది ఇంకో సదాశివరావు ఇంకొక అతను ఉన్నాడు.
మీరు కాదా?
అంటే మీ వల్ల ప్రభావం లేకపోతే వాళ్ళందరూ ఎందుకు
ఇప్పుడు ఏడుగురు ఎనిమిది మందికి ఇతను బాధితులు ఉన్నారు. వాళ్ళందరూ ఇప్పుడు ఇతని గురించి ప్రెస్ మీట్లు పెట్టబోతున్నారు. కాకపోతే నా అంత ధైర్యం లేక ఎందుకుని చెప్పేసి ఊరుకుంటున్నారు.
అవును, మీరు ముందు నిలబడి వాళ్ళ చేత ఇక్కడ పెట్టించవచ్చు కదా. మీరు ముందు నిలబడి
ఇచ్చేసాడంట కదండి, డబ్బులు మొత్తం ఇచ్చేసాడంట కదా.
తిరగబడ ఏది ప్రూఫ్? ఏది ఇస్తే నేను ఎందుకు అడుగుతాను? నేను అన్నదంటున్నా, వాడు అన్నదంటున్నా. చెప్పమన్నాడు ప్రూఫ్ మీ ముందు.
మీరు ఇచ్చినట్టు ప్రూఫ్ ఉందా మీ దగ్గర?
ఒక్క రూపాయి వల్ల
మీరు ఇచ్చినట్టు ప్రూఫ్ ఉందా?
మీరు ఇచ్చినట్టు మీ దగ్గర ఉందా?
నేను ఇచ్చినట్టు ప్రూఫ్ ఉంది. నేను ఇచ్చినట్టు ఇదిగో, నేను ఇచ్చినట్టు అగ్రిమెంట్ ఆఫ్ సేల్ ఉంది ఏడు లక్షలకి, డిసెంబర్ ఇరవై పదహారు తారీఖు రెండు వేల ఇరవై ఒకటి. మళ్ళీ పదిహేను రోజుల్లోనే ఐదు రూపాయలు వడ్డీకి కావాలన్నాడు. అంటే ఇచ్చేది కాదు కానీ ఉద్దేశంతో అతను, నేను ఐదు అక్కడ ఐదు మూడు రూపాయలు రాయి చాలన్నాను, వేరే వాళ్ళకి ఐదు రాశాడు, వాళ్ళకే ఎగ్గొట్టాడు. ఈ రకంగా డబ్బులు తీసుకొని కోర్టుకు వెళ్తే రూపాయో ముప్పాలో వచ్చింది, పదేళ్ల తర్వాత చూసుకుందానని ఆర్థిక నేరగాడు. ఇదిగో చెక్కు కూడా ఇచ్చాడు, ఫిల్లుడు చెక్కు. నేను ఈ చెక్కును కూడా అతను మంచితనం ఉన్న సంవత్సరం దాకా నేను బౌన్స్ కోర్టు వేయలేదు. ఇతను ఇతను ఎంత ఈ రకంగా ప్రతి ఒక్కళ్ళని నేను రాజకీయంగా కోటీశ్వరుని చేస్తా, ప్రజల్ని వాళ్ళందరికీ చేత కాదు, చంద్రబాబు నాయుడు గారికి చేత కాదు, నేను చేత అయిన ఏం చెబుతున్నాడు.
అది కాదు సార్, మీరు కోటేశ్వరరావు ఇద్దరు కలిసి క్వశ్చన్ ఒకటి, నేను అడిగే క్వశ్చన్ ఒకటి చెప్పండి.
పాతిక లక్షలు ఇస్తా అన్నాడు.
మీరు ఈ కోటేశ్వరరావు ఇద్దరు కలిసి mangalagiri డిఎస్పీ ఆఫీస్లో సెటిల్మెంట్ కూర్చున్నారా?
సెటిల్మెంట్ కాదు కూర్చుంది డిఎస్పీ ఆఫీసులో. నేను క్రిమినల్ కేసు కింద డిఎస్పీ గారు వాళ్ళని పిలిపించి బైండ్ ఓవర్ చేశాడు. డిఎస్పీ గారు సెటిల్మెంట్లు ఎందుకు చేస్తారు సివిల్ కేసు కింద? ఆయన ఉద్యోగం ఆయన ధర్మం ప్రకటించాడు, ఆయన ధర్మంగా చేశాడు, ఆయన క్రిమినల్ కేసు గురించి న్యాయం చేశాడు. నాకు వాళ్ళు బైండ్ ఓవర్ చేశాడు డిఎస్పీ గారు. సివిల్ ఇష్యూలో మీరు పాత్రికేయులతో చెప్పండి, మీరు అతని మీరు మీ తప్పులు అతను ఎండగట్టని, అతని తప్పులు మీరు ఎండగట్టని, అది మీరు చూసుకోండి. మిమ్మల్ని ఎవరైనా బాధిస్తే మాత్రం వాళ్ళు కొడతారంటే అసాల్ట్ చేస్తే మాత్రం మిమ్మల్ని ఏమైనా అంటే మాత్రం మన దగ్గర రండి అన్నాడు. ఇప్పుడు నేను మళ్ళీ డిఎస్పీ గారికి మళ్ళీ కంప్లైంట్ పెట్టబోతున్నా. ఈ టౌన్ సిఐ గారి దగ్గర ఇప్పుడు కంప్లైంట్ పెట్టబోతున్నా. మీ అందరే సాక్ష్యం.
మరి వాళ్ళు
ఇప్పుడు వచ్చారు కదా, ఇక్కడ జనాన్ని వేసుకుని వచ్చారు కదా.
వాళ్ళు డిఎస్పీ గారి దగ్గర డబ్బులు ఇస్తా అంటే ఒప్పుకున్నారని చెప్తున్నారు వాళ్ళు.
డిఎస్పీ ఇప్పుడు అడగండి,
సేల్స్ హెడ్గా చేశారని నిజమేనా?
ఎక్కడ సీరియస్ గారు నేను చేయలే.
మరి వాళ్ళ ఫోటో చూపించి నేనే సేల్గా చేశారు.
ఫోటో ఏంటంటే ఫోటో ఏంటంటే ఫోటో ఏంటంటే నేను అక్కడికి నా ప్లాట్ కొనడానికి నన్ను విజయవాడలో ఉన్న అనే నాగమని ఆ భోగి మల్లేశ్వరరావు గారు అని ఆయన ఈ దగ్గర చేస్తున్నాడు. చేస్తూ ఆయన నన్ను నా నాకు ప్లాటు ఆయన ద్వారా, ఆయన మీడియేటర్ ద్వారా నన్ను ఏమన్నారంటే, మీకు సర్కిల్ ఉంటుంది కదని మీకు కూడా ఐడి కార్డు ఇస్తాము, మీ ప్లాటు మీరు కూడా నలుగురు కడితే బిజినెస్ డబ్బులు వస్తాయంటే, నా ప్లాటు రిజిస్టర్ అయిన తర్వాత నేను అమ్మకం ఉంటే నేను గోడకొరని చెప్పగలుగుతా, అంతే తప్ప నేను ఇప్పుడు ఏజెంట్గా ఏమి ఉండనన్నా.
వాళ్ళ
ఫోటో తీసుకొని కార్డు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, నేను కూడా కార్డు తీసుకోవాలా?
వాళ్ళ ఆరోపణ ఏంటంటే ఈయన వేరే ఈయన ఒక వెంచర్ వేస్తే మీరు ఇంకో వెంచర్ కోసం పనిచేస్తూ ఈయన బదనాం చేయడం కోసం అట్లా చేస్తారు అనేది ఆరోపణ.
లేదు లేదు, అసలు అదేం లేదు. అసలు ఒకవేళ ఏజెంట్గా చేసేయడం కూడా తప్పు కాదు, మీ బిడ్డ చేత కట్టించడానికి తప్పు కాదు. ఆ కార్డు ఉన్నంత మాత్రాన ఏజెంట్గా వ్యవహరించడం తప్పు కాదు. అయినా నేను ఏజెంట్గా ఒక్క కేసు కూడా చూపెట్టలేదు, ఒక్క బిల్లు కూడా రసీదు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు నేను తీసుకోలేదు, కార్డు వాళ్ళ దగ్గరే ఉంది.
ఆయన ఆరోపణ ఏంటంటే నేను వెంచర్ వేసుకున్నాను, నా వెంచర్ని డిమోటివేట్ చేయడం కోసం వేరే వాళ్ళ తరఫున కలిసి పనిచేస్తారు నెల జీతం కోసం, అందుకే నా మీద ఆరోపణలు అంటారు.
నిరూపించమనండి వేరే వాళ్ళని. నేను పాత్రికేయుని నేను క్షమాపణ చెప్తాను, మీకు చెప్తా, ఆయనకి కాదు. అన్ని అబద్ధాలు, శుద్ధ అబద్ధాలు. నోరు తెరిస్తే పచ్చి అబద్ధాలు, నోరు కాదు అది, మోరి, ఉరకాల మోరి అది.
అయినా కోర్టు పరిధిలో ఉన్నప్పుడు మీరు ఇట్లా ప్రెస్ మీట్ పెడతారు, మీరే చెప్పారు కోర్టు పరిధిలో ఉంది అన్నారు తెలంగాణ కోర్టు.
అవును, కోర్టు పరిధిలో ఉంది, కోర్టు నాకు న్యాయం చేస్తుంది. అయితే ఈలోపు నా ఏజ్ సహకరించాలి కదా. ఈ ఏజ్లో నేను డెబ్బై ఏళ్ళ వయసులో ఉన్నా, నా డబ్బులు ఎప్పటికి ఇస్తాడు? నేను తిరగకపోతే పిల్లలు వెళ్ళలేరు, ఆ డబ్బులన్నీ వాడు ముడ్డు కింద వేసుకుంటాడా? నాకు రావాల్సింది నేను ఎట్టి పరిస్థితుల్లో సంఘంలో పెడతా, కడుగుతా. కోర్టులో ఉన్నంత మాత్రాన నా హక్కులు కోర్టు కాద కాదంది కదా. నాకు రావాల్సిన రూపాయి ఏ క్షణమైనా నేను రాజీ పడతా. కోర్టులో నేను రాజీ పడ్డట్టుగా ఇద్దరు కలిసి ఎంఓఏ రాసుకుంటాం, కోర్టులో కేసు విత్డ్రా చేసుకుంటాం.
ఆయన అనేది అదే, ఇది ఒక పక్క కోర్టు పరిధిలో ఉన్నప్పుడే కూడా నన్ను బదనాం చేయడం కోసం ఇట్లా చేస్తారు అంటారు.
కోర్టు పరిధిలో ఉన్నా ఇద్దరు రాజీ పడితే కోర్టు ఒప్పుకుంటుంది. లోక్ అదాలత్కి వెళ్తాం, రమ్మన్నా నేను మీ ద్వారా లోక్ అదాలత్కి రమ్మానండి, లోక్ అదాలత్కి రమ్మానండి. నాకు యాభై లక్షలు రావాలి అయ్యా బాబు అన్నమానండి, నేను ఒక ఐదు లక్షలు తగ్గిస్తా. అంతేగాని పోజు కొడితే నా దగ్గర కుదరదు. ఇంకొక బూత్ మాట అనకూడదు, కుదరదు. పోజు కొడితే నా దగ్గర కుదరదు.